హాయ్ అండి, నమస్తే, welcome to the kitchen. ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ స్వీట్ రెసిపీ minapa sunnundalu బెల్లంతో చేసినవి. చాలా హెల్దీ లడ్డు, పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ కూడా ఇది టేస్టీగా నచ్చుతుంది. చాలా మేలు చేసే మంచి పోషకాలు కలిగిన ఈ minapa sunnundalu ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ప్యాన్లోకి ఒక కప్పు పొట్టు మినపగుళ్ళను తీసుకోండి. ఇక్కడ నేను పొట్టు మినపగుళ్ళను తీసుకున్నాను. ఇక్కడ మీకు లడ్డు కలర్ నల్లగా ఉండకూడదు అనుకుంటే ఈ పొట్టు మినపగుళ్ళు ప్లేస్లో నార్మల్ మినపగుళ్ళను తీసుకోవచ్చు. వీటిని దోరగా తక్కువ మంట పైన బాగా వేపండి. అయితే ఇక్కడ నేను పొట్టు మినపగుళ్ళను తీసుకోవడానికి ఒక రీజన్ ఉంది. లడ్డు కలర్ నల్లగా వచ్చిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కు కూడా చాలా మంచిది. మీరు హెల్త్ పరంగా లడ్డూని ప్రిపేర్ చేసుకుంటే పొట్టు మినపగుళ్ళను తీసుకోండి. లేకపోతే మీకు కావాలి అంటే సగం పొట్టు మినపగుళ్ళని సగం మినపగుళ్ళని తీసుకోండి. అప్పుడు టేస్ట్ అయినా స్ట్రక్చర్ అయినా హెల్త్ పరంగా అయినా చాలా బెస్ట్. అలాగే ఈ మినపగుళ్ళు వేపేటప్పుడు మంచి వాసన వస్తుంది. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టండి. ఈ మినపగుళ్ళు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోనే రెండు స్పూన్ల వరకు బియ్యం కూడా వేయండి. ఇలా బియ్యం వేయడం వల్ల సున్నుండలు పంటికి అంటుకోకుండా టేస్టీగా తినేయవచ్చు. అలాగే ఫ్లేవర్ కోసం రెండు మూడు యాలకుల్ని వేయండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేయండి. మరీ పిండిలా కాకుండా కాస్త బరకగా ఇలా మిక్సీ పట్టి తీసుకోండి. ఇలా చేతితో చూస్తే కాస్త బరకగా ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ముప్పావు కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు ఈ కొంచెం మినపపిండిలోని ఒక కప్పు బెల్లం తురుముని వేసి గ్రైండ్ చేయండి. ఒకసారే గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టండి. లేదంటే పిండి పొడి పొడిగా కాకుండా ముద్దలా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసిన బెల్లం తురుమును కూడా వేసి బాగా కలపండి. ఇలా కలిపాక ఇందులోనే వేడి చేసిన పావు కప్పు నెయ్యిని వేసి లడ్డూలా చేసుకుందాం. అంటే కొంచెం నెయ్యి ఎక్కువ తక్కువ కూడా అవ్వచ్చు. లడ్డూని చుట్టడానికి వీలుగా నెయ్యిని కలిపి లడ్డూలా చేయండి. కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలా చేయాలి. మన ఫస్ట్ లడ్డు రెడీ అయిపోయింది. ఇలానే మొత్తం కూడా సున్నుండల్ని చేసుకుందాం.
అయితే ఇలా లడ్డూల్ని చేసేటప్పుడు ఒక మూడు నాలుగు చేయగానే మళ్ళీ చుట్టడం కాస్త కష్టం అవుతుంది. అప్పుడు టూ త్రీ స్పూన్స్ నెయ్యిని వేసి మళ్ళీ లడ్డూలా చేయండి. ఇది చేస్తూ ఉండగానే లడ్డూ చేసే మిశ్రమం అనేది పొడిగా అవుతుంది కాబట్టి లడ్డూ చుట్టడం కష్టంగా ఉన్నప్పుడు కాస్త నెయ్యిని వేసి చుట్టండి. అంతే అండి, ఎంతో టేస్టీగా నోరూరించే minapa sunnundalu రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. వీటిని రోజుకొకటి తిన్నా ఒంటికి చాలా బలం. ఎదిగే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా మంచిది. ముఖ్యంగా నడుముకి ఎముకలకి చాలా మేలు చేస్తుంది. మీరు కూడా ఈ minapa sunnundalu ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.